కార్తీక మాసంలో దీపదాన మహత్యం గురించి వశిష్ఠుడు జనక మహారాజుతో ఇలా బోధిస్తున్నారు. పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో దీపదానం సమస్త శుభాలను, సిరి సంపదలను, ముక్తిని లభిస్తుంది. ఈ నెల రోజులు శ్రీ మహావిష్ణువును, పరమేశ్వరుని ఆరాధించే వారికి అశ్వమేధ యాగం చేసిన ఫలితం లభిస్తుంది. ప్రత్తితో వత్తిని చేసి ప్రమిదలో ఉంచి దానిలో ఆవు నేతి కానీ, నువ్వుల నూనె కానీ, కడకు ఆముదాన్ని కానీ వేసి దేవాలయంలో దీపారాధన చేసిన దాన్ని దక్షిణ తాంబూలాలలో సద్బ్రాహ్మణునికి దానం ఇవ్వడం శుభం, పుణ్యప్రదం. ఈ విధంగా నెల రోజులు చేసి చివరి రోజున ప్రతిరోజు దానం ఇస్తున్న బ్రాహ్మణుకు గోధుమ పిండితో చేసిన ప్రమిదలో నేతిని వేసి పైడిపత్తి వత్తిని వేసి వెలిగించి దాన్ని దానం ఇస్తే ఇచ్చిన వారికి సకల సంపదలు, సమస్త ఐశ్వర్యాలు కలగడంతో పాటు మోక్షసిద్ధి కూడా లభిస్తుంది. దీనికి సంబంధించిన ఒక వితంతువు, భర్తలేని స్త్రీ కథ ఉంది. పూర్వం ద్రవిడ దేశంలో ఒక వితంతువు ఉండేది. ఆమెకు పెళ్ళి కొద్ది కాలానికి భర్త మరణించాడు. ఆమెకు అయిన వారంటూ ఎవరూ లేని కారణంగా ఇతరుల ఇళ్లల్లో దాసీ పనులు చేస్తూ, వారు పెట్టింది తింటూ, వారిచ్చిన సొమ్మును దాచుకుంటూ కాలం గడిపేది. వంట చేసుకోవడం అనేదే ఎరగదు, డబ్బు ఖర్చు పెట్టడం అనేదే తెలియదు. ఎవరు ఏమి పెట్టకపోతే పస్తుండేది. కానీ తన దగ్గరున్న డబ్బు ఖర్చు పెట్టి వస్తువులు కూడా కొనుక్కునేది కాదు. కొనుక్కొని తినడమూ చేసేది కాదు. పూచిక పుల్ల కూడా ఖర్చు చేయని పరమ పిసినారి. ఆమె దగ్గరున్న ధనాన్ని వడ్డీకి తిప్పుతుండేది. పూజా పునస్కారాలు చేయడం అంటే అసలే తెలియదు. ఆమెకు కాలం ఆ విధంగా గడిచిపోతుండేది. ఒకనాడు ఆమె నివసించే గ్రామానికి శ్రీరంగం వెళుతున్న ఒక విప్రుడు వచ్చాడు. అయ్యో పాపం అని జాలిపడి ఆమె దగ్గరకు వెళ్ళాడు. అమ్మా, నేను చెప్పే మాటలు నీకు కోపాన్ని కలిగించినా నేను చెప్పే హితకరమైన మాటలను శ్రద్ధగా విను అంటూ ఆమెకు మానవ కర్తవ్యాన్ని బోధించడం మొదలుపెట్టాడు. అమ్మా, నువ్వు సిరి సంపదలు వ్యామోహంలో పడిపోతున్నావు. దాన ధర్మాలను చేయడం లేదు. నీకు నువ్వు ఖర్చు పెట్టుకోవడమూ లేదు. పూజ పునస్కారాలను చేయడం లేదు. నువ్వు జీవితాన్ని వృధా చేసుకుంటున్నావు. రాక రాక వచ్చిన మానవ జన్మను పాడు చేసుకోకు. నీకు నా అనేవారు కూడా లేరు కదా. ఎవరి కోసం అంత ధనాన్ని కూడబెడుతున్నావు? అమ్మా, ఈ శరీరం మాంసం ఎముకలతో చేసిన గూడు. ఇది ఎల్లకాలము ఉండదు, అశాశ్వతమైనది. ఎప్పుడు ఏ రోజు ఈ ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోతాయో తెలియదు. అటువంటి శరీరం కోసం పనికిరాని ప్రాకులాట దేనికోసం? ఈ లోకంలో నీకు ఏమి సుఖం ఉంది? ఎవరు పెడతారు? ఎవరి వలన డబ్బు ఏ విధంగా ఎంత సంపాదించాలనే తాపత్రయమైతే ఉంది. కానీ దాని వలన నువ్వు సుఖపడేదేముంది? నిప్పులో పడిన మిడతలాగా ఈ శరీరం కాలిపోతుంది. ఈ శరీరంతో చేసిన పనుల వల్లనే వచ్చే ఫలితాలుగా అనేక జన్మలు ఎత్తడం, ప్రతి జన్మలోనూ జీవిత పోరాటం జరుగుతుంది.
జీవికి అదైనా లక్ష్యం? అజ్ఞానం, తెలుసుకోకపోవడం అనే చిమ్మ చీకట్లో పడి జీవితాన్ని నిష్ప్రయోజనం చేసుకుంటున్నావు. కూడబెట్టిన సొమ్ముతో దాన ధర్మాలు చేయి, నీ వారకు నువ్వు అనుభవించు, భగవంతుణ్ణి ఆరాధించు, అతడి సేవలో కాలం గడుపు, నిరంతరం భగవంతుణ్ణి ధ్యానిస్తూ తరించు. 10 మందిలో నువ్వు బ్రతికి ఉండగా మంచి పేరు సంపాదించుకొని సుఖంగా ఉండు. ఇది పుణ్యప్రదమైన కార్తీక మాసం. ఈ మాసంలో చేసిన ఏ సత్కార్యమైన పుణ్యాన్ని ప్రసాదిస్తుంది, మంచి ఫలితాన్ని ఇస్తుంది. దీపదానం చేయి, మోక్షం లభిస్తుంది నీకు అని చెప్పి దీపదానం చేసే విధానాన్ని ఇంతకుముందు చెప్పిన విధంగా బోధించి ఆ విప్రుడు శ్రీరంగానికి వెళ్ళిపోయాడు. కానీ ఆ బ్రాహ్మణుడు చెప్పిన మాటలు ఆమె మనసుకు చాలా నిలిచిపోయాయి. నిజమే, నేను ఎవరి కోసం కూడబెడుతున్నాను? ఎందుకింత తాపత్రయపడుతున్నాను? ఎందుకోసం పరమలోభిని అని చెడ్డ పేరు తెచ్చుకుంటున్నాను అని పరిపరి విధాల బ్రాహ్మణుడు చెప్పిన మాటలను మాటిమాటికి తలుచుకుంటూ ఆలోచిస్తుంది. ఒక నిర్ణయానికి వచ్చి సంపాదించిన ధనంతో దాన ధర్మాలు చేసింది, భగవంతుణ్ణి ఆరాధించింది. బ్రాహ్మణుని మాటయందు నమ్మకముంచి అతడు చెప్పినట్లుగా కార్తీక మాసం నెల రోజులు ఒక సద్బ్రాహ్మణునికి పిండితో చేసిన ప్రమిదతో దీపదానం చేసింది. కార్తీక పురాణాన్ని విన్నది. అలా కాలం గడుపుతూ చివరకు శరీరాన్ని వదిలి కైవల్యాన్ని పొందింది. లోభగుణం నరకానికి దారి చూపిస్తుంది. మనం సంపాదించిన ధనాన్ని మనం అనుభవిస్తూ దాన ధర్మాలు చేస్తూ అవసరానికి ఉంచుకోవాలే తప్ప కేవలం కూడబెట్టడం మంచి పని కాదు. అలా చేస్తే చివరకు రాజుల పాలవ్వడమో దొంగలు ఎత్తుకుపోవడమో జరుగుతుంది. అలా కాక సంపాదించిన దానిని సద్వినియోగం చేసుకోవాలని ఈ